నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్, 2025 హ్యాపీ న్యూ ఇయర్. నూతన సంవత్సరం సందర్భంగా పుత్తూరుకి సమీపంలోని రాచపాలెం దగ్గరలో ఉండేటటువంటి కొండ భాగమున దుర్గమ్మ ఆలయాన్ని కట్టడం జరిగింది. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా నేను ఈ ఆలయం దగ్గరకు రావడం జరిగింది. మనకు ఈ కొండ భాగమునే మనకు దుర్గమ్మ ఆలయాన్ని చాలా అద్భుతంగా కట్టారు. మనకు స్టార్టింగ్లో కూడాను ఆర్చి కూడాను చాలా అద్భుతంగా కడుతున్నారు. ఇప్పుడే మనకు ఈ కొండ పై భాగంలో దుర్గమ్మ ఆలయం ఉంది, దిగువ భాగంలో ఈశ్వరుని ఆలయం ఉంది. నేను మీకు ఈ వీడియోలో ఈ యొక్క కొండ భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని, ఈ యొక్క చుట్టుపక్కల ప్రదేశాన్ని అన్ని కూడాను క్లారిటీగా చూపిస్తాను. మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి సిస్టర్స్ అండ్ బ్రదర్స్కి మరియు పెద్దలకు మరియు యూట్యూబ్ ఫ్రెండ్స్కి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలానే మన ఛానల్ని ముందుకు కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోడ్డు మార్గానే వెళ్తే మనకు ఈశ్వరుని ఆలయం ఉంది. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆలయమే ఈశ్వరుని ఆలయం. చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం, చూడదగ్గ ప్రదేశం అని చెప్పుకోవచ్చు. ఈ కొండ భాగంలో మనకు ఈ యొక్క ఆలయాన్ని కట్టడం జరిగింది. ఈ యొక్క ఆలయంకి పై భాగంలో కూడాను కట్టడం జరిగింది. చూడండి, చాలా అద్భుతమైనటువంటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఈ చుట్టుపక్కల మనకు అద్భుతమైనటువంటి కొండలు, ఈ రైల్వే రోడ్డు మార్గము, ఈ చుట్టుపక్కల మనకు గుంత భాగమున వాటర్ నిండి ఉన్నాయి. ఎటు చూసినా మనకు పచ్చని చెట్లు, చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు అనమాట. మనకు పైకి వెళ్ళడానికి మెట్ల మార్గమున ఈ దారిలో వెళ్ళాలి. ఇటు సైడ్ నుంచి వెళ్తే మనకు ఈ యొక్క రోడ్డు మార్గాన్ని మనము వెళ్తే మనకు ఈ యొక్క ఆలయం దగ్గరకు చేరుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ఆలయం దగ్గరకు వెళ్ళేటప్పుడు బైక్ కండిషన్స్ కావచ్చు, vehicles conditions, 4 wheelers and 2 wheelers మనం కొంచెం బ్రేక్ కండిషన్ కొంచెము బెటర్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఏమంటే మనకు వెళ్ళేటప్పుడు ఎక్కుడు మార్గం, అదేవిధంగా డౌన్ అయ్యేటప్పుడు మనకు డౌన్ ప్రాంతం ఉంటుంది. కాబట్టి బ్రేక్స్ అన్నీ కూడాను కొంచెం బెటర్గా పడే విధంగా చూసుకోండి. ఏమంటే డౌన్, అప్ అండ్ డౌన్ అనమాట. ఇక్కడ మనకు మెట్టు ఉంటుంది, డౌన్ ఉంటుంది. కాబట్టి చూసుకునేసి నిదానంగా వెళ్ళండి ఈ యొక్క ఆలయం దగ్గరకు. మనకు ఈ రోడ్డు మార్గానే వెళ్తే ఇదేనమాట. మనకు ఇక్కడ ఈ రోడ్డు మార్గాన్ని ఇంకొంచెం దూరం వెళ్ళామంటే మనకు ఆలయం వస్తుంది. నేను వెళ్ళే లోపల కొంచెము చీకటి పడింది కాబట్టి నేను డ్రైవ్ చేసుకుంటూ ఈ యొక్క వీడియోని నేను షూట్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇదే మనకు ఈ రోడ్డు మార్గానే వెళ్ళాలి. మనకు చుట్టుపక్కల ఈ యొక్క నైట్ టైంలో మనకు లైట్స్ అన్నీ కూడాను అమర్చడం జరిగింది. చాలా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇదేనమాట ఆలయం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా కొంచెం దూరమే, 100 మీటర్స్ మాత్రమే ఉంది. ఇంకా ఇదేనమాట, దగ్గరికి అయితే చేరుకునేసాము.
సో ఈ యొక్క ఆలయమే దుర్గమ్మ ఆలయం. చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ యొక్క చుట్టుపక్కల ప్రదేశము, అదేవిధంగా ఈ యొక్క ఆలయము, అమ్మవారు చాలా చూడదగ్గ ప్రదేశం అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.